అలర చంచలమైన ఆత్మలయ్యుండని అలవాటు చేసి నీ ఉయ్యాల. Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, మన palakonda శ్రీ కోట దుర్గమ్మ ఆలయంలో అమ్మవారి పాదాల దగ్గర చంటి పిల్లలను చీరలు కట్టి ఉయ్యాల వేయడం ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుంది. మరి ఇప్పుడు నాలుగో శుక్రవారం అమ్మవారి ఆలయానికి దాతలు వెన్నపు శేషగిరిరావు దంపతులు ఉయ్యాలను బహుకరించారు. ఇప్పటి నుండి సుందరమైన ఉయ్యాలో 6 మాసాల చంటి పిల్లలను ఉంచి దర్శనం కల్పిస్తారు. శుక్రవారం సాయంత్రం పూజ అనంతరం పొట్నూరు శిశిర చిన్నారిని మొట్టమొదటిగా ఉయ్యాల్లో వేయడం జరిగింది. ఫ్రెండ్స్, ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ గారు మాటల్లో వివరంగా వినండి.
శ్రీ శ్రీ కోటదుర్గ అమ్మవారి దేవాలయంలో ఈరోజు నూతనంగా అమ్మవారిని ఉయ్యాలలో ఊరేగించాం. దీనికి కారణం ఏంటంటే చిన్నపిల్లలు, పసిపిల్లలు ఈ తాలూకా గ్రామానికి తీసుకొచ్చి అమ్మవారి పాదాల దగ్గర వేయడం ఆచారం. ఆ ఆచారంలో భాగంగా ఆ పిల్లల్ని తీసుకొచ్చి ఆ మందిరం ముందు లేదు ద్వారాల దగ్గర ఎక్కడెక్కడో వేసి వెళ్తున్నారు. వారు శేషగిరిరావు దంపతులు ఈ ఉయ్యాలను తయారు
5 గంటల ఉగాదిలా తయారు చేశారు.
ఈరోజు అమ్మవారు అందులో కూర్చొని ప్రతిష్ఠించారు. సాయంకాలం పూజ అందులోనే ఉండి జరుగుతుంది. రేపటి పిల్లలందరినీ కూడా వేసి ఊచుతారు. ఊచినంత మాత్రాన్ని ఏమొస్తుందంటే మంచి తెలివితేటలతో పాటు ఆరోగ్యంగా ఉండి మంచి ప్రయోజకులు అవుతారు. ఆమె మట్టి మీద వేసి తీసుకెళ్తేనే వాళ్ళు ఇంజనీర్లు, డాక్టర్లు అవుతున్నారు. అటువంటిది ఆమె కూర్చున్న ఉయ్యాల్లో ఆ పిల్లల్ని వేస్తే మంచి తెలివితేటలతో ప్రయోజకులు అవుతారని ఉద్దేశం చేత ఈరోజు నాలుగో శుక్రవారం వేశాం. అదే మొదటి శుక్రవారం నాడు అమ్మవారి పాటలు రిలీజ్ చేశాం. రెండో శుక్రవారం నాడు అమ్మవారికి స్వర్ణ పుష్పార్చన చేశాం. మూడో శుక్రవారం నాడు ఒక డ్రమ్ అనేటువంటిది ఓపెన్ చేశాం. అలాగే మకర తోరణం పెట్టాం. నాలుగో శుక్రవారం నాడు అమ్మవారి ఉయ్యాల ఓపెన్ చేశాం. ప్రతి శ్రావణ మాసంలో సుమారు 30 లక్షల రూపాయల వ్యయంతో ఏదో ఒక అభివృద్ధి పనులు చేశాం. అందులో భాగంగా ఈ సంవత్సరం ఈ 4 పనులు చేశాం. చూసిన వారికి, చేయించుకునే వారికి అందరికీ కూడా ఆయురారోగ్య భోగ భాగ్యాలు కలిగి అమ్మవారి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆలయ ప్రధాన అర్చకుడు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ, కోటదుర్గ అమ్మవారి దేవస్థానం, palakonda.
అమ్మవారి సన్నిధిలో బహుకరించిన ఉయ్యాలను చూశారు కదా ఫ్రెండ్స్. మరెందుకు ఆలస్యం, మీ చంటి పిల్లలు కూడా ఉయ్యాల్లో వెయ్యండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please comment. ఓం శ్రీ మాత్రే నమః.